బిజినెస్ చేయాలనుకున్నా, ఆయన ఏమన్నా ఇల్లు కట్టాలనుకున్నా, ఆయన ఏమన్నా ఉన్న ఇంటికి పైన ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో వేయాలనుకున్నా, లేదు అంటే ఆయన ఇంటికి తనఖా పెట్టి ఏమన్నా పైసలు కావాలన్నా కూడా మేము ఇస్తాం.
Housing loan.
Housing loan, mortgage loan, personal loan. అంటే పర్సనల్ లోన్ అంటే మన ఇంటిని తనఖా పెట్టి ఒక ఇరవై లక్షల వరకు ఇస్తాం. సపోజ్ బిడ్డ పెళ్లి చేయాలి, లేదంటే కొడుకుని ఫారిన్ పంపించాలి, పైసలు లేవు, ఇల్లు ఉంది మనకి, ఆ ఇల్లు పెట్టండి,
అంటే రిజిస్టర్ ప్లేస్లో అయితేనే.
రిజిస్టర్డ్ ప్లేస్ అమ్మ. అదొకటి, అది కూడా మేము కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అన్నీ క్లియర్ ఉండాలి, అన్నీ క్లియర్ ఉండాలి, ఇన్కమ్ ప్రూఫ్ క్లియర్ ఉండాలి. ఇంకొకటి విషయం చెప్తాను, అంటే మనకు సంబంధం లేదు కానీ మీకు చెప్తాను, ఒక సీక్రెట్ చెప్తాను. బ్యాంక్ లోను ఎట్లా తీసుకోవాలో ఒక సీక్రెట్ చెప్తాను. మీరు సంపాదిస్తున్నారు, మీ భర్తలు సంపాదిస్తున్నారు, నైంటీ పర్సెంట్ ఇక్కడ సంపాదనకి ఒక ప్రూఫ్ లేదు. ఆయన రియల్ రియల్ ఎస్టేట్ చేస్తాడు, నెలకి ఒక అరవై డెబ్బై వేలు వస్తాయి, లక్ష వస్తాయి, కానీ ఆయన చూపించుకోలేడు. ఒకటి ఏంటంటే మీరందరూ IT returns దాఖలు చేయండి. ఎందుకంటే ఉన్న ఇప్పుడు ఉన్న ప్రూఫ్ ఏంటంటే మీరు బ్యాంక్ అకౌంట్ చూపించినా కూడా ప్రూఫ్ కింద రాదు. మీరు నోటి మాట చెప్పినా ఇప్పుడు ఎంప్లాయీస్ కంటే ఆటోమేటిక్గా మాకు శాలరీ పే స్లిప్స్ ఉంటాయి, శాలరీ సర్టిఫికేట్స్ ఉంటాయి, అవి ఇస్తాం. ఎంప్లాయీ కాని వాళ్ళు, రోజుకి ఒక పర్టికులర్ ఇన్కమ్ లేని వాళ్ళు, రోజు రోజు సంపాదించే వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ దాఖలు చేయండి. దీంట్లో తప్పు లేదు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ దాఖలు చేయాలంటే ట్యాక్స్ కట్టాలేమో, వాళ్ళు మన మీదకి రేట్ చేస్తారనే భయం అవసరం లేదు మనకి. మీరు మూడు నాలుగు లక్షలు సంవత్సరానికి ఇన్కమ్ ఉన్నా కూడా ట్యాక్స్ పే చేసే అవసరం లేదు. ఎందుకంటే దాంట్లో కొన్ని కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, పిల్లల చదువులు ఉంటాయి, ఇవన్నీ తీసేస్తే మీరు ట్యాక్స్ కట్టే అవసరం లేదు. కానీ దాంట్లో ఏదైతే మూడు లక్షలు నాలుగు లక్షలు ఇన్కమ్ చూపిస్తున్నారో అది మీ ఇన్కమ్ ప్రూఫ్ లాగా పనికొస్తుంది. బ్యాంక్ వస్తే ఏ బ్యాంక్ వాళ్ళు కూడా నీకు ఇన్కమ్ లేదు అనలేడు. ఆ రీజన్ మీద మీకు అప్లికేషన్ రిజెక్ట్ చేయబడదు. ఆ ఇన్కమ్ ఉంది, ఈయన ప్రాపర్గా కట్టగలడు, అట్లా చేసుకోండి అమ్మా. ఇవి తెలుసుకోండి అంటే ఇన్కమ్ ట్యాక్స్ అంటే అవసరం వెళ్ళే అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళే అవసరం లేదు. మన బాలాపూర్ చౌరస్తాలో ఇద్దరు ముగ్గురు ఏజెంట్లు ఉన్నారు, మన బడంగపేట చౌరస్తాలో కూడా ఏజెంట్లు ఉన్నారు. ఒక రెండు మూడు వందలు ఇచ్చిందంటే వాళ్ళు మీ ఇన్కమ్ ట్యాక్స్ దాఖలు చేస్తాడు. అదొకటి చేయండి, మీ భర్తలతో చెప్పండి అది. ఎందుకంటే నా దగ్గరికి ఇప్పుడు కనీసం ఒక నెలకి ఒక వంద అప్లికేషన్స్ వస్తాయి హౌసింగ్ లోన్ కోసం. వందలో తొంభై ఐదు రిజెక్ట్ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? భూమి బాగానే ఉంది, ఇల్లు బాగానే ఉంది, ఇల్లు ఏ టైంలో అమ్మినా కూడా లక్షల్లో కోట్లలో పలుకుతుంది. కాకుంటే ఏంటంటే ఆయనకి ఇన్కమ్ లేదు భయ్, నీకు ఇన్కమ్ లేదు అని చెప్తాను. నాకెందుకు లేదు సార్, నాకు నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తాను, నీకంటే నేనే ఎక్కువ సంపాదిస్తాను. నిజమే, కానీ ప్రూఫ్ ఏంది? ప్రూఫ్ ఏంది? ఇప్పుడు మనము టెన్త్ క్లాస్ పాస్ అయ్యిండు, డిగ్రీ పాస్ అయ్యిండు అంటే ప్రూఫ్ ఏంది? సర్టిఫికేట్ అడుగుతాం కదా. సర్టిఫికేట్ ఏం లేకుండా నేను బీటెక్ అని అనుకో, నేను నమ్మరు. అట్లాగే ఇన్కమ్ ఎంతైనా సరే సంవత్సరానికి లక్ష రూపాయలైనా సరే అది ఒక్కటి ఉంది అంటే, కాగితం ఉంది అంటే మీకు భయపడే అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఎవరు భయపడాలి? కోట్లు కోట్లు నల్లధనం ఉన్నవాడు భయపడాలి. మనం ఎందుకు కష్టం చేసుకునే వాళ్ళము కదా. అందుకని అదొకటి చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ సంవత్సరం కాకుండా కూడా వచ్చే సంవత్సరం అయినా కూడా మీకు లోన్కి ఎలిజిబిలిటీ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే మన హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టుపక్కల ఇటువంటి విలేజెస్లో ఏంటంటే ఈ లైఫ్ అనేది ఇట్లా పెరుగుకుంటే పోతుంది. అంటే సవలతులు పెరుగుతున్నాయి, మనం కిందికి పోతలేము. ఈ పెరుగుతుండే పోయే క్రమంలో ఏంటంటే మనకి ఎలిజిబిలిటీ ఉండాలి. ఎలిజిబిలిటీ అంటే ఆ ఇన్కమ్ ప్రూఫ్లు ఏమైనా చేసుకోవడాలు, ఏమైనా పని చేసుకోండి. డబ్బుకి కొదవ లేదమ్మా. ఏ ఏదన్నానమ్మా, ఏదన్నా చిన్న వ్యాపారము, ఇప్పుడు నువ్వు షాప్ ఉంది, లేదంటే రియల్ ఎస్టేట్ చేస్తున్నాము, లేదంటే మేము హోల్సేల్లో సీజనల్ బిజినెస్ చేస్తున్నాము, ఎవరైనా కూడా దాంట్లో చేయొచ్చు,
అంటే చిన్న వ్యాపారులు కూడానా సార్? ఇప్పుడు వారం వారం సంతలు పెడతారు కదా సార్.
పెట్టుకోవచ్చు, వాళ్ళు కూడా తీసుకోవచ్చు. వారం వారం పెట్టేస్తే ఫిక్స్డ్ ఇన్కమ్ నాకు ఉంది సార్, ఈ నెల ముప్పై వేలు వస్తుంది, వచ్చే నెల ఇరవై వేలు వస్తుంది, కరోనా గిరోనా వచ్చిందంటే అసలు రాదు. వాళ్ళు ఏం చేస్తారంటే సంవత్సరానికి ఇన్కమ్ లెక్క కడతారు, నెల నెల కాకుండా సంవత్సరానికి మొత్తం కలిపితే రెండు మూడు లక్షలు ఈజీగా సంపాదిస్తున్నారమ్మా మీరంతా. నా గ్యారంటీ ఉంది, రెండు మూడు లక్షలు అయితే సంవత్సరానికి మీరంతా ఈజీగా సంపాదిస్తున్నారు. ఏదో ఒక పని, ఈవెన్ కూరగాయలు అమ్ముకునే ఆమె రోజుకి ఒక ఐదు ఆరు వందలు సంపాదిస్తుంది ఈజీగా, కనీసం మినిమం. వాళ్ళు కూరగాయలు పెట్టుకొని మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చేసుకోవచ్చు. దాన్ని వాడు ఏమనడు, ఎందుకంటే వాడు ఏమైనా కూడా వాడు ఇస్తాడు. కానీ ఆ ప్రూఫ్ గవర్నమెంట్ ప్రూఫ్ కదా, సెంట్రల్ గవర్నమెంట్ ప్రూఫ్ కాబట్టి మేము దాన్ని కన్సిడర్ చేస్తాము. కానీ నిజంగా కూడా ఉండాలి, ఏం లేకుండా నేను చేస్తున్నానంటే వాళ్ళు కూడా కొంచెం అనుమానం పడతారు. మాకు కూడా తెలుస్తుంది, మేము ఏంటంటే గ్రౌండ్లో ఉండేవాళ్ళం మేము, నువ్వేందో నువ్వేం చేస్తున్నావు అనేది మాకు కూడా తెలుస్తుంది, అది కూడా ఉంటుంది అనమాట. నిన్న ఒక ఆయన వచ్చిండు, అన్నీ బాగున్నాయి కానీ ఆయన ఏం చేయడు, సారీ చెప్పి పంపించాం, అట్లా కూడా ఉంటుంది.
హ్మ్.
అట్లా మొత్తం మీద ఏంటంటే ఇవన్నీ పక్కకు పెడితే మీరు తీసుకున్న డబ్బుతోటి, లోన్ తీసుకున్న డబ్బుతోటి కొంచెం కష్టపడండి అమ్మా, కష్టపడాలి. కష్టం లేకుండా మనం మన కేటగిరీ అది కాదు, కష్టం లేకుండా పైసలు రావాలి అంటే తండ్రులు తాతలు పెట్టిన ఆస్తిపాస్తులు ఏం లేవు మన దగ్గర, మనం కష్టపడితేనే ఉన్నాయి. ఉన్న డబ్బులతోటి ఏమైందంటే కొంచెం చిన్న యాక్టివిటీ చేయండి. ఇంకోటి ఏంటంటే నా దగ్గర నాకున్న చాలా గర్వంగా చెప్పుకునేది ఏంటంటే నా బ్యాంకులో దగ్గర దగ్గర ఆరు వందల యాభై ఎస్హెచ్జి గ్రూపులు ఉన్నాయి, ఇంటూ పది, ఆరు వేల ఐదు వందల ఉమెన్ ఫోర్స్ నా దగ్గర ఉంది. అసలు నేను ఏంటంటే నాకు ఒక కళ ఏంటంటే ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేద్దాం మనం, నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో కానీ హైటెక్ సిటీలో కానీ మన డ్వాక్రా ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు నుంచి ఆంధ్ర వాళ్ళు ఎక్కువ చేస్తారు ఇదంతా, తయారు చేయండి, ఇళ్లలో తయారు చేయండి, అదంతా ఎగ్జిబిషన్ పెడదాం మనం, మొత్తం రాష్ట్రం లెవెల్లో మనం సేల్స్ పెడదాము, చేయొచ్చు ఏది కూడా.
మీ
ఇప్పుడు ఒక మార్వాడి ఒక ఆయన హల్దీరామ్స్ అనే ఆయన పుట్టి మురుకులు అవి ఇవి అమ్ముకొని కోటీశ్వరుడు అయ్యిండు.
ఫారిన్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మనం ఫారిన్ ఎక్స్పోర్ట్ చేసే అవసరం లేదు, ఉన్న మనం హైదరాబాదే చాలు. దీంట్లో మనము డెవలప్ కావచ్చమ్మా, చిన్న మొత్తంతో డెవలప్ కావచ్చు. మీరు కావాలంటే ఏంటంటే ఒక చాలా ఇంట్రెస్ట్ ఉన్న గ్రూప్ యంగ్స్టర్స్ ఒక పది మంది ఫామ్ కండి, ఒక ఎక్స్పెరిమెంట్గా మనం చేద్దాం. ఒక పది లక్షలు లోన్ ఇచ్చి ఒక ఏదైనా ఇండస్ట్రీ చిన్న చిన్న తరహా పరిశ్రమ ఒకటి స్టార్ట్ చేద్దాము. దీనికి గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ ఉంది. ఆ ఎంఎస్ఎంఈ కింద మనకి లైసెన్స్ కూడా దొరుకుతుంది. ఒక బ్రాండ్ పెట్టండి. ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే మీలో చాలామంది ఈ పికిల్స్ అమ్ముతున్నారు, ఇది చట్నీలు, పచ్చళ్ళు. ఆ పచ్చళ్ళకు ఒక బ్రాండ్ పెట్టండి. ఆ ప్రియా వాడు ఏంది, వాళ్ళు చేసే చట్నీ మనం చేసేది కూడా చట్నీ. ఆయన ప్రియా బ్రాండ్ పెట్టుకొని మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లో అమ్ముకుంటున్నాడు ఆయన. తప్పులేదు, మన బ్రాండ్ ఒక బడంగిపేట నుంచి ఒక బ్రాండ్, అన్ని అన్నిటికీ ఒక బ్రాండ్ పెట్టేయండి. ఏ సక్సెస్ ఎందుకు కాదో మనం చూద్దాం. ఫైనాన్షియల్గా నేనున్నా, మీకు ఏం హెల్ప్ కావాలన్నా కూడా ఇంప్రూవ్ అవుతుంది అనుకుంటే, ఈ ఈ మొత్తం డ్వాక్రా అమౌంట్ మన ఎస్హెచ్జి అమౌంట్ తక్కువ అయింది అనుకుంటే మీ భర్తల్ని పిలిచేసి ఆయన కూడా కొంచెం లోన్ ఇచ్చేసి దాని యూనిట్ని డెవలప్ చేద్దాం. ఈ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అమ్మ మనం ఇప్పుడు స్టార్ట్ అయ్యి నలభై సంవత్సరాలు అయిపోయింది. మాకు పబ్లిసిటీ లేదు, పెద్ద పెద్ద హోర్డింగ్స్ లేదు, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ అట్లా ఏం లేదు. మేమే మా పబ్లిసిటీ, మీరే మాకు పబ్లిసిటీ. మీరు మీరు చెప్తే చాలు మాకు ఆటోమేటిక్గా పేరు పెరిగిపోతుంది. ఎక్కడ ఉన్నామంటే తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మా అకౌంట్ ఉందమ్మా అంటే ఏంది అది అంటే నువ్వు చెప్తావు కదా మా బ్యాంక్ గురించి, మా అంబాసిడర్ మీ నువ్వే. అట్లా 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 ఈ నలభై సంవత్సరాలు ఏంటంటే తెలంగాణ మొత్తం రాష్ట్రంలో మనం ఒక మనకంటూ ఒక గుర్తింపు ఉంది. గవర్నమెంట్లో కూడా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అంటే ఒక ప్రత్యేకమైన ఇది ఉంది. ఏం స్కీమ్ వచ్చినా ఏం వీళ్ళంతా వచ్చి మన దగ్గరికి ఎందుకు వస్తున్నారు, మనం బాగా చేస్తున్నాము, ప్రజలకు దగ్గర ఉన్నాం మనము అనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం అది. ఎందుకంటే మనకేంటంటే ఇప్పుడు ఇంకోటి, ఇంత కష్టము ఇంత కష్టము పడి ఇంత మా లేడీస్కి ఇచ్చి ఇంత తక్కువ ఇంట్రెస్ట్ అంటే ఏదైనా ఒక బిల్డర్కో ఏ కాంట్రాక్టర్కో ఇచ్చినామనుకో డబల్ లాభం వస్తుండొచ్చు, కానీ ఈ సాటిస్ఫాక్షన్ ఉండదమ్మా. మాకు ఏదైతే తృప్తి ఉందో ఇది చేసినాము, ఏదో విలేజర్కి ఏదో చేసినాము అనే సాటిస్ఫాక్షన్ ఇది ఉండదు.